ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు
సదర్న్ ట్రావెల్స్, సుఖమైన ప్రయాణానికి శ్రీకారం.
hallstatt ఓ అందమైన ప్రయాణం. vienna నుండి 3 గంటలు, salzburg నుండి ఓ గంట రైలులో ప్రయాణం చేసి హాల్స్టాట్కు చేరుకోవచ్చు. రైలులో ఈ ప్రయాణం పర్యాటకులకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. సుదూరంగా కనిపిస్తున్న పర్వత సానువులు ప్రకృతికి ఆలవాలమైన హాల్స్టాట్కు మరింత అందాన్ని తెచ్చిపెడతాయి. austria లోని salzkammergut పర్వత ప్రాంతంలోని అద్భుతమైన చిన్న గ్రామం hallstatt. కొండల నడుమ అదిగో అక్కడ కనిపిస్తోందే, అదే hallstatt సరస్సు. చాలా అందంగా ఉంది కదూ ఈ దృశ్యం. ఈ గ్రామాన్ని మే నుండి అక్టోబర్ మధ్య కాలంలో సందర్శించవచ్చు. ఏ వైపు చూసినా కనుచూపు మేరలో మానసికోల్లాసం కలిగించే దృశ్యాలే మనకు కనిపిస్తూ ఉంటాయి. హాల్స్టాట్ను ప్రపంచంలోని ఉత్తమ వారసత్వ ప్రదేశాల్లో ఒకటిగా యునెస్కో గుర్తించింది. ఈ గ్రామంలో ఏ వైపు చూసినా కాలుష్యరహితమైన వాతావరణం, పచ్చని చెట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ సరస్సులో ఫెర్రీలో ప్రయాణానికి స్థానికులే కాదు, పర్యాటకులు కూడా ఎంతో ఉత్సుకత చూపిస్తారు. ఫిషింగ్ హాబీ ఉన్నవారికి తప్పకుండా సందర్శించవలసిన ప్రదేశం austria లోని hallstatt గ్రామం.
సముద్ర మట్టానికి 511 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ హాల్స్టాట్లో దేశ విదేశీ పర్యాటకుల కోసం ఎన్నో hotels, apartments, camp sites, holiday homes, ఇంకా యువత కోసం వసతి గృహాలు కూడా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హాల్స్టాట్కి బయలుదేరండి మరి. హాల్స్టాట్లో చూడవలసిన మరిన్ని ఇంట్రెస్టింగ్ లొకేషన్స్ ఇంకా ప్రదేశాల గురించి మా నెక్స్ట్ వీడియోలో. Don't miss it.